హాయ్ అండి, నమస్తే. నేను మీ రాజీ. Welcome back to our channel. ఇవాళ వీడియోలో మొన్న నేను క్రియేటర్ కలెక్టివ్ ఈవెంట్కి వెళ్ళానని చెప్పాను కదా. అయితే మనకైతే రిటర్న్ వచ్చేటప్పుడైతే మనకైతే YouTube వాళ్ళైతే ఒక బ్యాగ్ అయితే ఇచ్చారండి. ఇంకా ఇందులో ఏముందో నేనైతే చూడలేదు, ఇప్పుడు మీతో పాటే నేనైతే చూసేస్తాను. సో ఒక బాక్స్ అయితే ఉంది, మరి ఇందులో ఏముందో లేదో తెలీదు, చూద్దాం. ఇంక ఇందులో ఏవో టూ స్టిక్కర్స్ ఏవో ఉన్నట్టున్నాయండి, టూ పేపర్స్ ఉన్నాయి. సో ఇదేమో మనకి జస్ట్ ఇట్లా కార్డ్ ఇచ్చారనమాట, creator collective YouTube shopping edition అని చెప్పేసి ఇట్లా కార్డు ఒకటి పెట్టారు ఆ బ్యాగ్లో. అలానే ఈ స్టిక్కర్స్ అయ్యి ఇచ్చారు. సో ఇది ఏం చేయాలో తెలీదు, స్టిక్కర్స్ అయితే ఏవో ఇచ్చారు. చూస్తున్నారు కదా, గ్లామ్ అంట, విష్ అంట, ఇంకా ఇవన్నీ heart symbol, trending symbol, shopping symbol, love symbol, smiley. So ఇట్లా స్టిక్కర్స్ అన్నమాట. ఇంకా దీంతో పాటు ఈ బ్యాగ్ అయితే ఇచ్చారు. ఈ బ్యాగ్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు మనకి ఇచ్చిన GIFT అయితే చూద్దాము. ఇందులో అయితే ఏదో ఉంది, చూద్దాం ఏంటో. పైనుంచి ఒకలా కనిపిస్తుంది. ఇంకా ఓపెన్ చేస్తే కనుక ఇదేదో మగ్గుందండి, ఇందులో స్ట్రా కూడా ఉంది. ఈ మగ్గు నిండా నీళ్ళు పోసుకోనో జ్యూస్ పోసుకోనో తాగాలేమో మరి, ఏమో నాకు అంత దీంతో పెద్ద తాగడానికి ఏం తాగుతాం ఇంత పెద్దది. సో అంత పెద్ద యూస్ఫుల్గా అనిపించట్లేదు GIFT, కానీ YouTube వాళ్ళు ఇచ్చారు కాబట్టి హ్యాపీగా ఫీల్ అవ్వాలి. So I'm happy with that gift. Thank you.